నీ పాప భారం తొలగించేది యేసయ్యేనండి. లోకానికి మార్గం చూపించేది యేసయ్యేనండి. నీ పాప భారం తొలగించేది యేసయ్యేనండి. లోకానికి మార్గం చూపించేది యేసయ్యేనండి.
చాలా మంది ఈ లోకంలో అన్ని విషయాల కోసం బోధిస్తా ఉన్నారు. మనం ఎన్నో విషయాలు తెలుసుకున్నాం. సినిమాలు, సీరియళ్ళు, రాజకీయ నాయకులు, ఎంటర్టైన్మెంటు, ప్రతి విషయం కోసం బోధిస్తా ఉన్నారు. దానికి అడ్వర్టైజ్మెంట్ ఉంది, వాల్ పోస్టర్స్ కూడా అతికిస్తారు, తెలుసుకుంటున్నారు. కానీ నిజంగా మరి ఒక మంచి విషయాన్ని బోధించే వ్యక్తులు వీధుల్లో లేరు ఎప్పుడు కూడా. యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన చాలా విషయాలు బోధించాడు. అసలు మానవుడి సమస్య ఏంటంటే హృదయం అని చెప్పాడు యేసు ప్రభు. మానవుడికి సమస్య ఎక్కడుందంటే ఎక్కడో బయట విషయాలు కాదు, మానవుని హృదయమే చెడిపోయింది. ఎప్పుడు మానవుని హృదయం కుళ్ళిపోయింది. నువ్వు ఏ అనాలిసిస్ ఎక్కడికి వెళ్ళినా, ఎంత గొప్ప వ్యక్తి అయినా ఏమంటున్నాడంటే మానవుని హృదయం చాలా భయంకరమైంది, పశువు కంటే దారుణంగా ఉండింది హృదయం. అందుకని బైబిల్ అంటుంది, మనిషి హృదయం బహుఘోరమైన వ్యాధి కలది. మానవుని హృదయము చాలా డిఫరెంట్ వ్యూలో ఆలోచిస్తుంది, చెడ్డగా. ఎప్పుడు కూడా మానవుడు మంచి విషయాలు ఏమి పుట్టవు. మీరు చాలా క్లియర్గా చూడండి, యేసు ప్రభు చాలా స్పష్టంగా చెప్పాడు, మానవుని బుద్ధి మంచిగా ఎప్పుడు ఉండదని చెప్పాడు. అది అసాధ్యం. Jesus Christ loves you. ఆయన నిన్ను ప్రేమిస్తా ఉన్నాడు. చూడండి, అందుకే అనేక విషయాలు బోధించాడు. నీ కన్ను నీ దేహానికి దీపం అని చెప్పాడు యేసు ప్రభు. చాలా మంది చూడటం ద్వారా ఎన్నో తప్పులు చేస్తా ఉంటారు. మానవుని యొక్క పరిస్థితి అంతా కూడా హృదయంలోనే ఉంది. ఆ చెడిపోయిన హృదయాన్ని బాగు చేయడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఆ purpose is there. మానవుని హృదయము బ్రోకెన్ అంటే నిజంగా పగిలిపోయి ఏమి అసలు దారుణమైన స్థితికి వెళ్ళిపోయింది. ఇప్పుడున్న స్థితిలోనైతే సెల్ ఫోన్ వచ్చినాక ఇంటర్నెట్, గూగుల్ ఇవన్నీ కూడా వచ్చిన తర్వాత మానవుడు అభివృద్ధి చెందాడు. చాలా మంది అంటారుగా, మా అబ్బాయి అమెరికాలో ఉన్నాడు, అక్కడ ఉన్నాడు, ఎక్కడ ఉన్నా హృదయం ఒకటే. నువ్వు ఏ దేశం వెళ్ళినా, నువ్వు హైదరాబాద్లో ఉన్నా, నువ్వు పెద్ద లావిష్ లైఫ్లో ఉన్నా కూడా, నువ్వు ఎన్ని బెంజ్ కార్లు ఇంటి ముందున్నా హృదయము రోతదే. ఆ రోత జీవితాన్ని మార్చడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఎవరని చెప్పారా ఇక్కడ? ఇంతవరకు ఏ రాజకీయ నాయకుడు కూడా చెప్పాడు, హృదయం మంచిది కాదురా, హృదయము మోసకరమైనది. చూడండి, ఆ హృదయం నుండి వచ్చిన ఆలోచనలు బట్టి అత్యాచారాలు, ఆ హృదయంలో నుండి వచ్చిన ఆలోచనలు బట్టి హత్యలు, ఆ హృదయంలో నుండి వచ్చిన ఆలోచనలు బట్టి దొంగతనాలు, ఇల్లీగల్ కాంట్రాక్ట్స్, మనశ్శాంతి లేదు. ఈరోజు చూడండి, సెల్ ఫోన్ వచ్చిన తర్వాత ఎక్కడ మనశ్శాంతి లేదు. కోర్టు కేసులకు వెళ్తే, మా బావగారు అడ్వకేట్, మాకు కోర్టుతో చాలా సంబంధాలు ఉన్నాయి. కోర్టుకు వెళ్తే ఎక్కడ చూసినా కూడా ఇల్లీగల్ కాంట్రాక్ట్స్. ఏంట్రానంటే నా భార్య విడిచిపెట్టి వేరొకరితో ఉంటుంది, నా భర్త ఇంకొక వ్యక్తితో ఇలా జీవిస్తాను, నా పిల్లలు నాకు తెలియకుండా అక్రమంగా జీవిస్తా ఉన్నారు. చదువుకోవడానికి డబ్బు పంపిస్తే విచ్చలవిడిగా జీవించి సిటీస్లో ఈరోజు లక్షల రూపాయలు ఖర్చు పెట్టినా కూడా ప్రయోజనం లేకుండా పోయింది. మానవుని హృదయం బహు ఘోరమైన వ్యాధి కలది. లేదు, ఇవాళ క్రమశిక్షణ లేదు, ఎథిక్స్, మోరల్ వాల్యూస్ లేవు. అసలు స్త్రీ పురుషునికి తేడా లేదు. హైదరాబాద్లో ఒక ప్రదేశానికి వెళ్తే బార్ షాపుల్లో ముందే ఉన్నారంట స్త్రీలు. అవాయిడ్ చేసి, మగోళ్ళని అవాయిడ్ చేసి మాకు అర్జెంట్ కావాలని నిద్ర పట్టట్లేదని చెప్తా ఉన్నారంట. అరే ఏంటని చెప్తే పరిస్థితి అంతా తారుమారైపోయింది. వ్యవస్థ రోజు రోజుకు మారిపోతా ఉంది, చనిపోతా ఉన్నారు. ఇంకొక విషయం చెప్పాలంటే మా సిస్టర్ డాక్టర్ యశోద హాస్పిటల్లో ఆమన్నారు, నిద్ర పట్టకపోవడానికి, ఆ నిద్ర పట్టట్లేదని చెప్పి వస్తే ఏంటి ప్రాబ్లం ఏంటంటే ఏం చేయదు అక్క ఇచ్చేది నిద్ర టాబ్లెట్స్. ఆ టాబ్లెట్స్ వాడి పడుకుంటారు అంతే. కొద్ది రోజుల తర్వాత మెంటల్ గా పాడైపోయి మేడల మించి దునికి చనిపోతా ఉన్నారు. చాలా డబ్బున్న వాళ్ళు, విలాసవంతమైన జీవితాన్ని గడిపే వాళ్ళు మనశ్శాంతి లేక చనిపోతా ఉన్నారు. ఈ శాంతి ఎక్కడ వస్తుంది? చాలా మంది శాంతి శాంతి అంటున్నారు, దానికి బోర్డులు పెట్టుకొని తిరుగుతా ఉన్నారు. శాంతి ఓం ఏదన్నా శాంతి సంథింగ్ ఏదన్నా శాంతి రావాలి, మనశ్శాంతి రావాలని ఏమీ రావట్లేదు. నిజమైన శాంతి ఎలా వస్తుంది? యేసు ప్రభు అన్నాడు, పాపములు ఒప్పుకొని విడిచిపెట్టిన రోజున నిజమైన శాంతిని పొందుకుంటావు. హల్లెలూయా. అక్రమము దాచిపెట్టేవాడు వర్ధిల్లడు. నువ్వు చేసిన పాపాలన్నీ హృదయంలో ఉంచుకొని నీకు మనశ్శాంతి ఎలా వస్తుంది? నువ్వు ఎప్పుడైనా డాక్టర్ దగ్గరికి వెళ్తే క్యాన్సర్ వ్యాధి ఉన్న తర్వాత నిద్ర పట్టుద్దా? లోపల భయంకరమైన గడ్డలు ఉండిపోయి ఒక వ్యక్తిని తీసుకెళ్ళాను నేను. ఆమెను టెస్ట్ చేపిస్తే ఆమె శరీరం అంతా క్యాన్సరే. డాక్టర్ అన్నాడు, ఏమో బ్రతకడం అసాధ్యం. ఎందుకని? లోపల వ్యాధి ఉన్న తర్వాత మనశ్శాంతి ఉండదు. నీలో పాపం ఉన్నప్పుడు నీ కుటుంబంలో నెమ్మది ఎందుకుంటది?
నీలో పాపము స్వభావం ఉన్నప్పుడు నీ జీవితం ఎలా ముందుకు సాగుతుంది? అది అసాధ్యం అని చెప్తుంది బైబిల్. అయితే బైబిల్ చాలా క్లియర్గా చెప్తుంది, పాపము వల్ల వచ్చే జీతము మరణము, మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్య జీవం. చాలా మంది జీవితాన్ని ఇప్పటికే పాడు చేసుకున్నారు. మొన్న ఒక అబ్బాయిని అడిగాను, 2 గంటలకు నైట్ 1 గంటకు వాడు బైక్ రైడ్ చేసుకుని వస్తా ఉన్నాడు. పోలీసు వాళ్ళకు దొరికితే 10,000 ఫైన్ వేశారు. రాత్రి అంతా కూడా ఒక ఎంటెక్ చదువుకున్న పిల్లగాడు తెల్లవార్లు పోలీస్ స్టేషన్లో కూర్చొని కూర్చొని ఉన్నాడు. ఏంట్రా నీకు కర్మ అంటే, స్నేహితుల కోసం వెళ్ళానన్నా అన్నాడు. స్నేహితుల కోసం వెళ్ళి 10,000 లాస్, టైం వేస్ట్, పోలీస్ స్టేషన్లో కేసు బుక్ అయిపోయింది వీడి మీద. ఏంటంటే వీడు త్రాగుబోతూ గంజాయి సప్లై చేస్తాడని. ఉత్తిగానే వాడు గంజాయి సప్లై చేయకపోయినా వాడి మీద కావాలని కేసులు పెట్టారు. ఎంత దారుణమైన పరిస్థితి. ఈరోజు చదువుకున్న పిల్లలు చాలా మంది చెడిపోతా ఉన్నారు. చదువుకున్న పిల్లలు సొసైటీలో మరి వాళ్ళు ఉపయోగపడాల్సిన పిల్లలు ఈరోజు భయంకరమైన వ్యక్తులుగా తయారవుతా ఉన్నారు. కారణం ఏంటంటే భయం లేకపోవడం. అందుకనే యేసు ప్రభు అన్నాడు, I am the way, the truth and the life. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము. ఏ రాజకీయ నాయకుడైనా మీ వీధిలోకి వచ్చి నన్ను వెంబడించని చెప్పగలడా? ధైర్యం లేదు. ఏ వ్యక్తి అయినా నన్ను నువ్వు ఫాలో అని చెప్పగలడా? లేదు. ఎందుకంటే వారి జీవితమే పాడైపోయి ఉంటది. నిన్ను బాగు చేసే శక్తి ఈ వీధుల్లో, ఈ బాపు క్యాంపు, ఈ బర్మా క్యాంపులో ఏ ఒక్క వ్యక్తి కూడా లేదు. యేసుక్రీస్తుకు మాత్రమే ఉంది. ఎందుకంటే ఆయన చనిపోయి తిరిగి లేచాడు. ఆయన ఎన్నడూ పాపము చేయలేదు, ఆయన అక్రమంగా బోధించలేదు, ఆయన యథార్థంగా జీవించాడు. అందుకని అన్నాడు ఆయన, నిన్ను కుడి చెంప కొడితే ఎడమ చెంప చూపించు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. ఈరోజు ఎంతమంది వీధుల్లో త్రాగి పాడైపోతా ఉన్నారు. వీళ్ళ కోసం ఎవరన్నా గవర్నమెంట్ ఆలోచించి కొత్త పథకాలు తీసుకొచ్చిందా? లేదు. త్రాగుడు తాగాలని చెప్పి బార్ షాపులు పెంచుతా ఉన్నారు. జీవితాన్ని మారుస్తాడు దేవుడు. నెమ్మది లేని వారికి నెమ్మది ఉచితంగా, ఫ్రీ ఆఫ్ కాస్ట్. అది బార్ షాప్ లో దొరకదు, నీ బంధువు దగ్గరికి వెళ్తే దొరకదు. యేసు ప్రభు దగ్గరికి వెళ్తే ఫ్రీ ఆఫ్ కాస్ట్ మనశ్శాంతి. ఎంత కావాలి నీకు మనశ్శాంతి? ఒకరోజు నేను కూడా బార్ షాప్ లో ఉండేవాడిని. ఎప్పుడు 6 గంటల తర్వాత బార్ షాప్ లో ఉండేవాడిని. 2 సార్లు జైలుకి వెళ్ళా, మనశ్శాంతి లేదు. ఎవరు జీవితాన్ని మార్చలేడు, నీతో ఎవరు రారు. చనిపోయిన తర్వాత నువ్వు ఎక్కడికి వెళ్తావు నీకు తెలియదు. ఆత్మకు మరణం లేదు, చనిపోతే నువ్వు ఎక్కడికి వెళ్తావు? నేను మనుషుల్ని నమ్మి, డబ్బులు నమ్మి ఇదే నాకు శాశ్వతం అనుకున్నాను. స్వార్థంగా బ్రతకడం మొదలు పెట్టాను. లాస్ట్కు తెలిసిన విషయం ఏంటంటే నేను అప్పటికే పతనంలోకి వెళ్ళిపోయా. రోజు రోజు డ్రగ్కు ఎడిక్ట్ అయిపోతున్నా, రోజు రోజుకు విచ్చలవిడి జీవితానికి అలవాటు పడిపోతున్నా. 2 గంటలకు ఇంటికి వెళ్తున్నా, అమ్మ నాన్న ఏడుస్తా ఉన్నారు, ఎవరిని పట్టించుకోవట్లేదు, నా స్వార్థం కోసం బ్రతుకుతా ఉన్నా. యేసు ప్రభుని తెలుసుకున్న తర్వాత నా జీవితంలో ఎంత నెమ్మది వచ్చిందో. That is true God. ఆయన నిజమైన దేవుడు. ఈరోజు చాలా మంది what is the right wrong between difference తెలియదు, రెండింటికి వ్యత్యాసం తెలియదు. అందం మోసకరం. నిన్న ఒక డాక్టర్ గారు డెంగ్యూ వచ్చి చచ్చిపోయాడు పాపం.
చనిపోయాడు. మరణము చాలా ఈజీగా వస్తా ఉంది. కరోనా వైరస్ లో 2 కోట్ల మంది ప్రజలు చనిపోయారు. నా ఫ్రెండ్స్ వైజాగ్ లో ఒక అతను ఉంటాడు, మీ డాడీ ఎక్కడుంది డెడ్ బాడీ అంటే 701. డెడ్ బాడీ నెంబర్ ఎంత అంటే 701. ఎంత ఘోరమైన పరిస్థితి. మానవుని స్వభావం మారట్లేదు. మానవుడు చూడండి, మన ఒక అబ్బాయి బాగా ర్యాష్ గా వెళ్ళిపోయి రెండు కాళ్ళు విరగొట్టుకున్నాడు. అప్పుడు వెళ్ళి అడుగుతా అంటున్నాడు, అన్నయ్య జీవితం విలువ ఇప్పుడు తెలుస్తా ఉంది, లెట్రూమ్ బాత్రూమ్ మమ్మీ వాళ్ళు తీస్తున్నారు అన్నయ్య, పరిస్థితి బాలేదు. ఫ్రెండ్స్ నమ్మాను, విచ్చలవిడిగా జీవించే కారులో తెల్లవార్లు వైజాగ్ బీచ్ లో తిరుగుతూ తిరుగుతూ ఉన్నా, స్పైనల్ కార్డ్ పోయింది. ఇప్పుడు ఎవరు రావట్లేదు అన్నయ్య, ఎవరు సహాయం చేయట్లేదు, స్పైనల్ కార్డ్ విరిగిపోయింది. నాన్నగారు కూలికి వెళ్ళి తెచ్చిన డబ్బుతో బ్రతుకుతున్నాం అన్నయ్య, పరిస్థితి చాలా దారుణంగా ఉందని చెప్తా ఉన్నాడు. జీవితాన్ని మారుస్తాడు దేవుడు. ఈరోజు ఎంతమందికి నెమ్మది లేదు, ఎంతమందికి విశ్రాంతి లేదు. ఇప్పటికే ఎంతమంది పాపం త్రాగుడుకు బానిసలైపోయారు. యేసు ప్రభు అన్నాడు, పాపము చేయవాడు పాపానికి బానిస, ఆ బానిసత్వమును నిన్ను విడిపించే ఏ మార్గము లేదు లోకంలో. నువ్వే చెప్పు, ఏదైనా మార్గం ఉందా లోకంలో? ఏ మార్గం లేదు. ఎన్ని సంవత్సరాలు వ్యర్థంగా జీవిస్తావు? బైబిల్లో జక్కయ్య అని ఒక వ్యక్తి ఉన్నాడు. అతను ఇలాగ వీధుల్లో వెళ్తున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువు అదే వీధిలో వస్తా ఉన్నాడు. ఆయన అనుకున్నాడట, జీవితంలో ఒక్కసారైనా యేసు ప్రభుని చూడాలి. ఎందుకో తెలుసా? నా దగ్గర డబ్బు ఉంది, బలం ఉంది, అంతా ఉంది, కానీ మనశ్శాంతి లేదు. ఏం లేదు? మనశ్శాంతి లేదు. యేసు ప్రభుని చూడగానే, యేసు ప్రభువుని చూడాలని మేడు చెట్టు ఎక్కితే యేసు ప్రభు తనను చూశాడంట. జక్కయ్య, ఆ మేడు చెట్టు దిగి కిందికి రా, నేడు నీ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది, నీ ఇంటికి రావాలని కోరుకుంటున్నాను చెప్పాడట. అప్పుడు ప్రజలందరూ అన్నారంట, ఈ పాపిష్టి మనుషుడు జక్కయ్య అనేటోడు దుర్మార్గుడు, ఈ వీధుల్లో అందరి డబ్బులు దోచుకున్న దుర్మార్గుడు, ఇలాంటి వాళ్ళ ఇంటికి యేసు ప్రభు వెళ్తున్నాడు ఏంటని ఆశ్చర్యపోయారట. కానీ యేసు ప్రభు ఎందుకు వచ్చాడో తెలుసా? పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకానికి వచ్చాడు. డాక్టర్ ఎందుకు వస్తాడో తెలుసా? ఎక్కడైతే కుళ్ళిపోయి ఒక వ్యక్తి రోగిష్టిగా ఉంటాడో అక్కడికి వెళ్తాడు డాక్టర్. డాక్టర్ అవసరత అక్కడే కావాలి. ఈరోజు యేసు ప్రభు ఎందుకు వీధులకు వచ్చాడో తెలుసా? ఎవరైతే ఈ వీధుల్లో మనశ్శాంతి లేక కొన్ని సంవత్సరాల నుండి త్రాగుడుకు లేదా పాపానికి బానిసైన వారుంటే వారి కోసమే ఈ వీధుల్లోకి వచ్చాడు. హల్లెలూయా. ఎందుకో తెలుసా? వారిని రక్షించడానికి. లవ్ ఆఫ్ గాడ్. ఆయన ప్రేమ గల దేవుడు. నీలాగా నాలాగా స్వార్థపరుడు కాదు యేసు ప్రభు. ఆయన ప్రాణము పెట్టాడు మనుషుల పాపముల కోసం. ఆయన సిలువలో ఏమన్నాడు తెలుసా? I love you అని చెప్పాడు. ప్రతి మనిషిని ఆయన ప్రేమించాడు. ఎంత స్వార్థం ఈరోజు బంధువుల మధ్యలో. మొన్న ఒక ఆమె అంటుంది, మా అన్నయ్య మా సొంత బాబాయ్ కొడుకు డబ్బులు ఇస్తే చదువుకొని అమెరికా వెళ్ళిపోయి మమ్మల్ని రోడ్డు మీద విడిచిపెట్టాడు అన్నయ్య. ఈరోజు లక్షలు సంపాదిస్తున్నాడు కానీ ఏమైపోయాడు? మా డబ్బులతో చదువుకొని మమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. ఏముంది ప్రేమ? మనుషుల్లో ప్రేమ ఉందా? చూపు ఒకసారి. డబ్బు వచ్చిన తర్వాత ఎగిరిపోతా ఉన్నారు. ఏమీ లేదు. డబ్బును బట్టి ప్రేమ. డబ్బు నిన్ను రక్షించలేదు. డబ్బు నీకు పరిష్కారం కాదు. డబ్బు నీకు పరిష్కారం అయితే ధనవంతులు ఎందుకు మరణిస్తా ఉన్నారు? సినిమాల్లో నటించే వాళ్ళు ఎందుకు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు? అది చూసిన నీవు ఆనందిస్తున్నావు. ఏమీ లేదంతా. నిజమైన సంతోషం యేసుక్రీస్తులోనే ఉంది. ఈరోజు నువ్వు ఆలోచిస్తావా? ఇక్కడ ఉన్న చాలా మందికి సాక్ష్యం ఉంది. ఉతికిన వీధుల్లోకి రాలేదు. తమ్ముడు, అన్న, దయచేసి విను. ఎన్ని సంవత్సరాలు ఇలాగ జీవిస్తావు? నువ్వు ఎంత గొప్ప వ్యక్తివైనా నాకంటే గొప్పడు లేడని నువ్వు అనుకున్నా నిన్ను చంపే వాళ్ళు ఉంటారు వెనక. దయచేసి గమనించు. అందం మోసకరం. చాలా మంది దాన్ని నమ్మి మోసపోతా ఉన్నారు. దయచేసి ప్రేమగల దేవుడు ప్రతి వ్యక్తిని కూడా పిలుస్తా ఉన్నాడు. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తా. నిజమైన విశ్రాంతి యేసుక్రీస్తు ప్రభులో ఉంది. నిజమైన శాంతి యేసులో ఉంది. ఎవరైతే పాపాలు ఒప్పుకొని విడిచిపెడతారో ఇప్పుడు అది ఇవ్వడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. The fraction of seconds లో బరువెక్కిన నీ గుండె తేలికవబోతుంది. నలిగిపోయిన బ్రోకెన్ హార్ట్ తో వెలివేయబడి, మనుషుల చేత వెలివేయబడి, ఇక ఎందుకు ఈ వ్యక్తి అనవసరం అనుకున్న వ్యక్తిని కూడా దేవుడు ప్రేమిస్తా ఉన్నాడు. నీ కొరకే దేవుడు ఈ వీధుల్లోకి వచ్చాడు. మాతో కలిసి ఏకీభవించి ప్రార్థించు. దేవుడు ఈ సాయంకాల సమయంలో నీ జీవితాన్ని మార్చబోతా ఉన్నాడు. నీ వ్యర్థమైన జీవితాన్ని సువాసనగా చేయబోతున్నాడు యేసు ప్రభు. ఇంతవరకు కూడా, ఎంతవరకు నువ్వు అనుకోవచ్చు నా జీవితం ఇక అయిపోయింది, నేను చనిపోతే బాగుండు అని. లేదు, నువ్వు చనిపోవడానికి దేవుడు నిన్ను సృష్టించలేదు. నువ్వు బ్రతికి గొప్ప వ్యక్తి అవ్వడానికి దేవుడు నిన్ను సృష్టించాడు. మాతో కలిసి నువ్వు ఏకీభవించి ప్రార్థించినట్లయితే దేవుడు ఈ సాయంకాల సమయంలో నీ జీవితాన్ని మార్చబోతా ఉన్నాడు. ప్రేమ నమ్మకం గల తండ్రి, ఆశ్చర్యకరుడా, చనిపోయి తిరిగి లేచిన యేసు ప్రభువా, ఈ వీధుల్లో నెమ్మది లేని వారు, మనశ్శాంతి లేని వారు, డబ్బును నమ్ముకొని బంధువులను మోసం చేసి మోసగించబడి బ్రోకెన్ హార్ట్తో నలిగిపోయి పాపానికి బానిసైపోయి త్రాగుడుకు బానిసైపోయి భయంకరంగా తిరిగి ఆ డబ్బులన్నీ పోగొట్టుకొని ఎనర్జీ, మనీ, టైం అంతా వేస్ట్ చేసుకొని చదువుకొని కూడా మనశ్శాంతి లేకుండా తిరుగుతున్నారేమో ప్రభువా. ఎంతో గొప్ప వ్యక్తులుగా ఉండవలసిన వ్యక్తులు ఈరోజు బార్ షాపుల దగ్గర కాపలా కాస్తున్నారేమో ప్రభువా. వాళ్ళని కన్న తల్లిదండ్రులు ఏడుస్తున్నారేమో, మా వాళ్ళే మమ్మల్ని బట్టి మా తల్లిదండ్రులు ఎలా ఏడ్చారు. ప్రభా, దయచేసి నా సహోదరులను రక్షించు, నా చెల్లి, నా అక్క వాళ్ళని రక్షించు. ఎవరైతే శరీరాన్ని పాడు చేసుకున్నారో, వ్యభిచారము, త్రాగుడుకు బానిసలైపోయారో విడుదల దయచేయి ప్రభువా. మీ రక్తము వీరి మీద ఉంచండి. ఈ వీధిలో ఎవరు నశించిపోవద్దు, ఈ వీధిలో ఎవరు తప్పు మార్గాలకు వెళ్ళకూడదు, ఎవరు కూడా వ్యర్థంగా పోనిచ్చుకోవద్దు జీవితాన్ని ప్రభువా. అద్భుతంగా జీవితాన్ని మార్చమని, సమాధానం దయచేయమని వేడుకొనుచు, ఈ మాటలు వాళ్ళ హృదయంలో స్థిరపరచమని క్రీస్తు నామంలో వేడుచున్నాం మా పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్.